కార్తీక మాసం భక్తి శ్రద్ధతో నిండిన పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసం సందర్భంగా భక్తులకు ఉసిరి చెట్లను పూజించి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతపల్లి కోటేష్ మాత్రం ఉసిరికాయ మీదే కార్తీక శోభను ఆవిష్కరించారు. ఓ చిన్న ఉసిరికాయ చుట్టూ మూడు ప్రధానమైన చిత్రాలను మైక్రో బ్రష్ సహాయంతో అక్రాలిక్ కలర్స్తో కేవలం రెండు గంటల్లో చిత్రీకరించిన కోటేష్ ఉసిరి చెట్టును సాక్షాత్తు శివుని స్వరూపమని భావిస్తూ ఆ ఆధ్యాత్మికతను ఓ చిన్న ఉసిరికాయలో ప్రతిబింబించారు.
కార్తీక మాసం పురస్కరించుకొని ఒకే ఉసిరికాయ మీద మూడు ప్రధాన చిత్రాలను మైక్రో బ్రష్ ద్వారా ఆకరిక్ కలర్స్తో రెండు గంటల సమయంలో వేశాను. పరమశివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో ఉసిరికి గొప్ప ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టును సాక్షాత్ శివుని స్వరూపంని చెబుతారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద ఉసిరికాయతో దీపాలు వెలిగించి భక్తితో పూజలు చేస్తారు భక్తులు. ఉసిరిని పూజించడం వలన సకల శుభ శుభాలు కలుగుతాయని, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని, అనారోగ్య సమస్యలు దరిచేరవని శాస్త్రాలు చెబుతున్నాయి. నేను వేసిన ఈ ఉసిరికాయ మీద పరమశివుడు అర్ధనారీశ్వర రూపంలో చిరునవ్వుతో భక్తులకు ఆశీస్సులు అందజేస్తున్నట్లు, అంటే దీవెనలు ఇస్తున్నట్లు, ఉసిరి చెట్టు కింద ఉసిరికాయ దీపాలు వెలిగించి భక్తులు ఎంతో భక్తితో పూజిస్తున్నట్లు, తర్వాత శివలింగము, శివాలయము, ప్రకృతి దృశ్యాలు, స్త్రీలు కార్తీక దీపాలు నదిలో వదిలి వదిలినట్లుగా, అంటే మొక్కుతున్నట్లుగా, భక్తులు పుణ్యస్థానాలు చేస్తున్నట్లుగా, ఇలా కార్తీక మాసంలో కార్తీక శోభను ఈ చిత్రాన్ని చూపించాను.